Hi friends, welcome to GanaMaddilety channel. Friends, Nandyal జిల్లా నందికొట్కూరు మండలం విపనగల్ల నుంచి ఒక ఆరు పళ్ళ కోడె ఫ్రెండ్స్, ఇది అమ్మకానికి వచ్చింది. సైజు 62 అంగుళాలు ఉందంట రైతు ఇన్ఫర్మేషన్ ప్రకారం. కోడ సైజు 62 అంగుళాలు అంట, ఆరు పళ్ళ కోడే. సో అమ్మకానికి పెట్టాడు. మీకు నచ్చితే రైతు నంబర్ టైటిల్లో ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేసి మాట్లాడుకోండి అన్ని విషయాలు. ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కోడె గురించి మరింత ఇన్ఫర్మేషన్ కోసం రైతుతో మాట్లాడుకోండి. Thank you.